శ్రీకృష్ణ భగవానుడు. నల్లనయ్య, గోపాలుడు, మురళీధరుడు, నీలమేఘశ్యాముడు, పరంధాముడు, నవనీత చోరుడు ఇలా అనేక నామాలతో పిలుచుకునే శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ఠాకూర్ గోవింద్జీగా రాజస్థానీయులు కొలుచుకుంటారు. రాధా సమేతంగా జైపూర్లో కొలువైన దివ్యాలయం ఠాకూర్ గోవింద్జీ మందిరం. నేటి Teerthayatra లో ఆ విశిష్టాలయం నెలకొని ఉన్న జైపూర్ తీర్థక్షేత్ర విశేషాలను తెలుసుకుందాం.
ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.
గోపికా ప్రియ కృష్ణ హరే నమో కోమల హృదయ కృష్ణ హరే, వేవేల రూపాల వేద హరే నమో వేదాంత విద్యా కృష్ణ హరే.
చెరసాలలో పుట్టింది మొదలు చివరి వరకు కృష్ణయ్య లీలలు అపారం, అనంతం. 6 సంవత్సరాల చిన్ననాడే ధర్మార్థం, తాత్విక చింతన కలబోసిన లీలలను బాల్యచేష్టలుగా చూపించాడు. ఏడో ఏటుకే మధుర వెళ్ళి మేనమామి అయిన లోకకంటకుడైన కంసుణ్ణి సంహరించాడు. మరోవైపు బృందావనంలో రాసక్రీడలాడి రసానందావిష్కారం చేశాడు. 16,000 గోపికల మానస చోరుడయ్యాడు. భక్తుల కంటికి ఇదంతా లీలలు, వేరొకరి దృష్టిలో భోగాలు. ఆయన తాత్వికుల కంటికి యోగిగా, కౌల కలానికి ప్రణయమూర్తిగా రూపుకడతాడు. ఆ లీలాకృష్ణుడు నెలవున్న తావులన్నీ సుందర నందన వనాలుగా వెలుగొందుతాయి. ఇసుక తివాచీల ఎడారి నేలలున్న రాజస్థాన్ నట్టింటిలో ఆ వాసుదేవుడు ఓ విలక్షణమూర్తిగా కొలువయ్యాడు. జైపూర్ పట్టణంలో ఠాకూర్ గోవింద్జీ నామంతో ప్రసిద్ధుడయ్యాడు. ఎడారి జనుల మనో బృందావనాల్లో వేణుగానామృతాల్ని కురిపిస్తున్నాడు. ఠాకూర్ గోవింద్జీ మందిరం నెలకొని ఉన్న జైపూర్ ఓ సుందర నందనవనం. ఆ క్షేత్ర వైశిష్ట్యాన్ని వీక్షిద్దాం.
వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నల్లని రంగులో అంటే కృష్ణవర్ణంలో ఉంటాడు కావుననే ఆ పరమాత్ముణ్ణి కృష్ణుడు అని సభక్తికంగా స్మరిస్తాం. హే కృష్ణ ముకుంద మురారి అని ఎలుగెత్తి ప్రార్థిస్తే గజేంద్రుణ్ణే కాదు, ఇలాతల గగనాంతరాలలో ఎవ్వరినైనా కాచి కాపాడేవాడు శ్రీకృష్ణ భగవానుడు.
లీలా మనోహరుడైన కన్హయ్య ఎక్కడ కొలువైతే అక్కడ సాక్షాత్తు బృందావనమే విలసిల్లుతుంది. ఠాకూర్ గోవింద్జీగా వెలసిన జైపూర్ పట్టణం మరో బృందావనం అన్నంత అందమైన పట్టణం. దేశ రాజధాని ఢిల్లీ నుండి 260 కిలోమీటర్లు, హైదరాబాదు నుంచి దాదాపు 1200 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ అందాల జైపూర్ పట్టణం. దేశ విదేశీ పర్యాటకులను విశేషంగా ఆకర్షించే గులాబీ వర్ణ నగరం పింక్ సిటీ జైపూర్. రెండవ రాజా సవాయ్ జైసింగ్ పరమసుందరంగా తీర్చిదిద్దిన నగరమిది. ఠాకూర్ గోవింద్జీ మందిరం వెలసిన ఈ గులాబీ నగరంలో ఎటు చూసినా చారిత్రాత్మకమైన కట్టడాలతో శోభిల్లుతూ ఉంటుంది. 300 ఏళ్ల చారిత్రాత్మకమైన ఈ పట్టణాన్ని బెంగాల్కి చెందిన విద్యాధర భట్టాచార్య అనే సిద్ధాంతి వాస్తుశాస్త్ర ప్రకారం నిర్మించారు. యూరప్లోని మనోహరమైన నగరాల మ్యాప్లను తెచ్చి మరీ పరిశీలించి జైపూర్కి రూపకల్పన చేశారు. సింధు, హరప్ప, మొహంజదారో నాగరికతలను అనుకరిస్తూ అందమైన ప్రాకారాలు, కోటలను నిర్మించారు. లతా సహితమైన గవాక్షాలు, ద్వారాలు నగరంలో పలుచోట్ల దర్శనమిస్తాయి. ముఖ్యమైన 7 ప్రాంతాలలో నిర్మితమైన 7 ద్వారాలు మనోహరంగా తీర్చిదిద్దబడ్డాయి. ముఖ్యంగా సిటీ ప్యాలెస్ రాజస్థానీ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే మ్యూజియంగా పర్యాటకులను ఆకర్షిస్తోంది.
జైపూర్కి ప్రతీకలైన ఐదంతస్తుల హవా మహల్, అమేర్ఖా ఖిలా, జంతర్ మంతర్, డాల్స్ మ్యూజియం యాత్రికుల మనస్సులను దోచుకుంటాయి. ఇసుక తిన్నెల ఎడారి రాజ్యాన జైపూర్ భూలోక స్వర్గంగానే కాదు, సకల తీర్థాల సంప్రోక్షణలతో పవిత్రమైన తీర్థస్థలిగా కూడా పేరు పొందింది. ఠాకూర్ గోవింద్జీ మందిర నిర్మాణంతో జైపూర్ ప్రశస్తమైన పుణ్యస్థలిగా వాసికెక్కింది.
గోపికా ప్రియ కృష్ణ హరే నమో కోమల హృదయ కృష్ణ హరే, వేవేల రూపాల వేద హరే నమో వేదాంత.